రాకుండా బురద చల్లడం జరిగింది. అయినప్పటికీ ఎన్నో అవమానాలు అన- అన-
గారు, వారికి అభినందనలు. తర్వాత సారంగపూర్ మండలంలోని ఎంపీయూపీఎస్ లక్ష్మీ వారి తర్వాత కొడిమ్యాల మండలం జడ్పిహెచ్ఎస్ రామ్ సాగర్లో స్కూల్ అసిస్టెంట్ వారి తర్వాత రాయికల్ మండలంలోని రాయికల్ మండల కేంద్రంలో జడ్పిహెచ్ఎస్ మరియు శుభాకాంక్షలు. కోరుట్ల మండలం జడ్పిహెచ్ఎస్ బాయ్స్ కోరుట్ల ఏ అనిత గారు, వారు స్వయంగా కవయిత్రి, వారికి అభినందనలు, శుభాకాంక్షలు. మండలం నుంచి ఎంపీపీఎస్ ఇబ్రాహీంపట్నంలో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న సిహెచ్ వాణి గారు. మెట్పల్లి మండలం జడ్పిహెచ్ఎస్ వేంపేటలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ గా విధులు నిర్వహిస్తున్న జి సుజాత గారు, వారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
కలలు కనేటువంటి, కలలను సాకారం చేసుకునేటువంటి ఒక అవకాశం ఇచ్చినటువంటి వారికి నేను
సన్మానం అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి తర్వాత ధర్మపురి మండలం జడ్పిహెచ్ఎస్ దోనూరు నుండి సెకండరీ గ్రేడ్ టీచర్ గా విధులు నిర్వహిస్తున్న బల్యాల రజిత గారు, వారిని సన్మానం పొందవలసిందిగా కోరుతున్నాం. వారికి అభినందనలు మరియు శుభాకాంక్షలు. కథలాపూర్ మండలం నుండి Z P.
శీలి సావిత్రిబాయి పూలే. ధన్యవాదాలు.
Thank you madam, thank you very much. తర్వాత కార్యక్రమాన్ని ఉద్దేశించి
అందరూ కూడా ముందంజలో ఉంటారు. దానిపైన ఒక చిన్న కవిత చెప్తాను.
ఆర్డీఓ మన ఏసీఎల్ పిల్లలు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనము నూట తొంభై సో ఎదురుగా ఉన్న మహిళ, ఎస్పెషల్లీ మహిళా ఉపాధ్యాయులు అందరూ కూడా మీరు రెండు రకాల థీమ్స్కి మీరే సారథులండి. ఒకటి ఉమెన్ ఎంపవర్మెంట్ కన్నా మీరే చూస్తారు, అండ్ ఎడ్యుకేషన్ పరంగా కూడా దేశాన్ని ముందుకు తీసుకెళ్లేది కూడా మీరే. సో వన్స్ అగైన్ మీకు అందరికీ కూడా అభినందనలు, and once again thank you for giving this opportunity. Thank you.
Thank you sir, thank you very much.
So దీనికి సంబంధించి మనము రెండు మూడు విషయాలు మనం నేర్చుకోవాలి. మొట్టమొదటిగా పద్దెనిమిది వందల ఎనభై ముప్పై ఎయిటీన్ థర్టీ వన్ టైం సంబంధించి మనం ఎడ్యుకేషన్ మీద ఫోకస్ అనేది చేయడం జరిగింది మనకి సావిత్రిబాయి పూలే గారు. తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ మీద కూడా ఫోకస్ చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆల్మోస్ట్ నూట డెబ్బై సంవత్సరాలు, నూట ఎనభై సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికీ కూడా మన గవర్నమెంట్ కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇందా మహిళా శక్తి ప్రోగ్రామ్ తీసుకున్నా లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా తీసుకున్నా కూడా మనం కూడా ఇప్పటికీ కూడా మనం మన ప్రోగ్రామ్స్ అవి చేస్తూ ఉన్నాం. సో వాళ్ళు అప్పుడు.
తెలియజేసుకుంటూ మొదలు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా ఉపాధ్యాయ సోదరులకు సోదరిమణులకు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ గొప్ప పర్వదినాన ప్రతి మండలానికి ఇరవై మంది, ఇరవై DO గారు ఇరవై మందినా మండల మండలికి ఒకరు ఇరవై మంది సోదరిమణులను గొప్పగా సన్మానం చేసుకొని, ఏదైతే ఈ దేశంలో భారతదేశానికి ప్రపంచ దేశాల్లో గొప్పగా వన్నె తెచ్చినటువంటి మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ. ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక మహిళ ప్రపంచ దేశాలు కూడా గడగడలాడించి ఒక ఉక్కు మహిళగా, అలీన దేశాలకు ఒక అధ్యక్షురాలుగా, ప్రపంచంలో ఒక భారతదేశానికి ఒక మహిళగా ఇందిరాగాంధీ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా పనిచేసినారు. అదేవిధంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం వచ్చే విషయంలో సోనియా గాంధీ గారు కానీ, అదేవిధంగా మీరా కుమార్ గారు స్పీకర్ గారు కానీ, స్వరాజ్ ఏదైతే బీజేపీ నాయకురాలు ఉంది సోదరిమణి, ఈ ముగ్గురు సోదరిమణులు అనుకున్నారు కాబట్టి ఆ రోజు పార్లమెంట్లో తెలంగాణ వచ్చింది. అంటే మహిళా శక్తి ఎంత గొప్పది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే వారు అనుకుంటే ఏదైనా చేసేటువంటి, ఇప్పుడే ఒక సోదరుని చాలా గొప్పగా చెప్పినారు, భారతదేశంలో మహిళలు ఎంత గొప్పగా వస్తారు, దేశంలో భారతదేశం యొక్క మహిళా సోదరిమణుల యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ ఔన్నత్యాన్ని ఎందుకు కొనియాడతారంటే వారికి పట్టుదల, ఆ కమిట్మెంట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు మీ అందరికీ తెలుసు, ఆ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చే విషయంలో కూడా భారతదేశంలో లోక్సభలో పార్లమెంట్లో బిల్లు పెట్టే ముందు ఆడ మీరా కుమార్ స్పీకర్గా కూర్చుంటారు, బీజేపీ ప్రతిపక్ష నాయకురాలుగా బీజేపీ నుంచి సోదరిమణి ఉంటుంది, సోనియా గాంధీ గారు ఉంటారు. వీరు ముగ్గురు సోదరిమణులు అనుకున్నారు కాబట్టి మన తెలంగాణ రాష్ట్రం రావాలింది. మరి ఆ విధంగా ఈరోజు మన గ్రామాల్లో ఉన్నటువంటి కుటుంబాల్లో కానీ, మన గ్రామాలు కానీ, మన రాష్ట్రాలు కానీ, మరి ఏ ఒక్క గొప్ప నాయకుని వెనుక ఒక సోదరిమణి ఉంటుంది అన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మరి జిల్లా మంత్రిగా ఇక్కడ ఉపాధ్యాయులందరికీ కూడా నేను ప్రత్యేకంగా నేను జిల్లా అక్కడ చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్ అయి గొప్పగా ఉన్నటువంటి ఆ యూనివర్సిటీకి సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా నేరుగా ఒక మాట చెప్పి వెయ్యి కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఒక ముఖ్యమంత్రిగా నిధులు విడుదల చేసినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మా ఉపాధ్యాయులకు మనవి చేస్తుంది. మరి అనేక అంశాల విషయంలో కూడా చదువు పరంగా మరి ప్రత్యేకంగా ఈ జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు కానీ, DO గారు కానీ, నేను మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నా, భవిష్యత్తులో రేపు రాబోయే జూన్లో ఉంది, ఇప్పటి నుంచే రేపు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఫలితాల విషయంలో కూడా పట్టు అనొక పకడ్బందీగా మనకు తెలంగాణ భూదాన్ జగిత్యాలలో మొదటి నుంచి కూడా మంచి రిజల్ట్ తీసుకొచ్చినారు. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్స్ కానీ, అదేవిధంగా హెడ్ మాస్టర్స్ కానీ, మన మంచి టీచర్స్ కానీ, అదేవిధంగా మీరు ఉపాధ్యాయులు అందరూ కూడా మన జగిత్యాల జిల్లాకు మంచి పేరు వచ్చింది. గత పోయిన సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా అంతకంటే గొప్పగా పదో తరగతి ఫలితాలు తీసుకురావాలని చెప్పేసి మా ఉపాధ్యాయులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి మా మహిళా సోదరిమణుల దినోత్సవం సందర్భంగా పేరు పేరున అందరికి సోదరిమణులకు మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
Thank you sir.